అమ్మయ్యా, కొత్త గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎదురు చూస్తా అంటే ఇప్పటికి కానీ టీపీసీసీ అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. ఢిల్లీ పెద్ద మనుషులు డిక్లేర్ చేసిన దగ్గర నుండి ఈ రోజు వరకు పార్టీ పెద్దల్ని కలిసినాడు, అందరినీ కలిసి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇంకా మంచి ముహూర్తం చూసుకొని కుర్చీలో కూర్చునేదానికి తయారైనాడు మన మహేష్ కుమార్ అన్న.
కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు, కొత్త మంత్రులు వచ్చిర్రు. ఇక తెలంగాణలో షెయి పార్టీకి పెబ్బెవలైతారు పెబ్బెవలైతారు అని అందరు అనుకుంటుంటే ఆఖరికి కొత్త పెబ్బెవలో కూడా ఎరకైంది. వారం దినాల కింద ఢిల్లీ పెద్దోళ్ళు తెలంగాణకు కొత్త పెబ్బ పేరును బయట పెడితే ఇయాల్టి సంధి రాష్ట్రంలో షెయి పార్టీ పెబ్బ బరువు బాధ్యతలన్నీ నేనే మోస్తానని ప్రమాణ స్వీకారం చేసిండు మహేష్ అన్న. మూడు రంగుల జెండాను మహేష్ అన్నకిచ్చి కుర్చీలో కూసోబెట్టి సంతకం పెట్టిండు సీఎం సారు. ఇప్పటి సంది పార్టీని ముందడికి నడిపించేటి బాధ్యత అంతా నీదేనని చెప్పుకొచ్చిండు.
మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండొచ్చు, కాకపోతే వెనకాల నేనున్న సంగతి మరవద్దు. ఎవరన్నా ఏదన్నా అధ్యక్షుడిగా సౌమ్యుడు వచ్చిండు, మా ఆటలు సాగుతాయి, ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో. నేను వెనకాలనే ఉన్న బిడ్డ, ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటుందని నేను చెప్తున్నా.
ఇక ఇదిట్టుంటే ఇటు గన్ పార్క్ గేంచి గాంధీ భవనం దానిక షెయి పార్టీలు తీసిన జులూసు మాత్రం చిన్నగా లేదు పోండ్రి. గట్ట జులూసు తీసుకుంటా ఒత్తుడు ఒత్తుడుతోనే గాంధీ భవనంలో ముఖ్యమంత్రి తదిమ మంత్రులతోని కలిసి పూజలు చేసిండు మహేష్ కుమార్ గౌడ్ అన్న. అటెంక మంత్రులంతా ఇట్ట కుర్చీలో కూసోబెట్టి ఆల్ the best చెప్పిర్రు. మరి చూడాలి మహేష్ అన్న పార్టీని యాపాటి ముందడికి తీసుకుపోతాడు ఏంది అనేది రేపు రేపు.